సాక్షి ఫండే కథ. తేదీ 18 మే 2025. కథ పేరు రీట్వీట్. రచయిత కల్పన రెంటాల. నువ్వు అలా స్క్రోల్ చేస్తున్నావు. డెడ్లైన్ మధ్య ఓ క్షణం. నైట్ ల్యాంపు ఉండి లేనట్లు వెలుగుతోంది. ప్లాస్టిక్ కంటైనర్లోని గోట్ బిర్యానీ చల్లారిపోయింది. క్యాంపస్ అంతా నిశ్శబ్దంగా ఉంది, మంచు తెరలతో మూసుకుపోయినట్లు. ఎక్కడి నుంచో పోలీస్ హారన్లు. నువ్వు ఏదో చెప్పాలనో మాట్లాడాలనో అనుకోవడం లేదు. అది నీ తత్వం కాదు. అంత మాత్రాన నీకు హృదయం లేదని కాదు. పేదరికం నీ పెదాల్ని మూసేసింది. కానీ ఆ రోజు నువ్వు ఒక ఫోటో చూశావు. చిన్న పిల్ల, 6-7 ఏళ్లు ఉంటాయేమో. ఆ పసిదాని మొహం సగం బూడిదలో కప్పబడిపోయింది. ఆ తల్లి ఏడుపు ఆ ఫోటోలో నుంచి నీ గుండెను తాకింది. శిథిలాల మధ్య చిక్కుకున్న ఆ మృతదేహాన్ని చూడలేక కళ్ళు వాల్చుకున్నావు. ఆ పసిదాని పేరు నీకు తెలీదు, తెలియనక్కర్లేదు కూడా. దుఃఖానికి ఊర్లు, పేర్లు, దేశాలు, భాషలు అక్కర్లేదు. ఆ రోజుకి ఇంకేమీ రాయలేకపోయావు. ఎన్ని మరణాలు, ఎన్ని దేహాలు, ఎన్ని యుద్ధాలు, ఎంత విధ్వంసం. Being human is not a crime. ట్వీట్లో ఉన్నది ఆ ఒక్క వాక్యమే. ఆ వాక్యం రాసింది నువ్వు కాదు. నువ్వు దాన్ని ఎడిట్ చేయలేదు. రీట్వీట్, జస్ట్ రీట్వీట్ చేశావు. ఒక్క క్లిక్. దాహంతో ఉన్న వాళ్ళకి ఓ గ్లాసు నీళ్ళిచ్చినట్లు. That's it. అనుకోకుండా ఆ రీట్వీట్ వైరల్ అయింది. కామెంట్లు వరదలాగా ముంచెత్తాయి. కొందరు నిన్ను ప్రశంసిస్తే మరికొందరు అన్ అమెరికన్ అని విమర్శించారు. ఇమిగ్రెంట్లకు అసలేం పని ఈ దేశంలో అన్నారు. వెళ్ళిపోమ్మని కొందరంటే వెళ్ళకొడదామని మరికొందరన్నారు. రాడికల్ అని కొందరంటే ట్రేటర్ అన్నారు మరికొందరు. నిజం చెప్పొద్దు, ఒక్కసారి నీ రీట్వీట్, ఆ స్పందన, ఆ కామెంట్లు, ఆ పాపులారిటీ నువ్వు భలే ఆనందించావు. కానీ ఆ ఆనందానికి నువ్వు చెల్లించాల్సిన మూల్యం ఏమిటో అప్పుడు నువ్వు ఊహించలేదు. నీ పాలిట అదే ఉరితాడవుతుందని, అదే నీకు వ్యతిరేక సాక్ష్యమవుతుందని. ఒక్క వాక్యం, హ్యాష్ ట్యాగ్స్ లేవు, నినాదాలు లేవు. యూనివర్సిటీలో జరిగిన ప్రదర్శనలో అనుకోకుండా నువ్వు ఒక ప్లకార్డ్ పట్టుకున్నావు. డైలీ పెన్సిల్వేనియన్ పత్రిక ఫోటోగ్రాఫర్ తీసిన ఫోటోలో నువ్వే ప్రముఖంగా కనిపిస్తున్నావు. ఇప్పుడు మీ యూనివర్సిటీలో భారతి అంటే మరో సుబ్రహ్మణ్య భారతి. ఈ ప్రదర్శనలు, ఈ ట్వీట్లు, ఈ డిబేట్లు, వీటన్నింటితో పాటు నీ లోపలి కవిత్వం మళ్ళీ బయటకొచ్చింది. నీ కవితలు స్టూడెంట్స్ నోటి వెంట పద్యాలయ్యాయి.
మరోవైపు ఏం జరుగుతుందో నువ్వు ఊహించలేకపోయావు. వీటన్నిటినీ ఓ నిఘా కన్ను చూస్తోంది. నిన్నే, నిన్నే, నిన్నే. జింకలకు తెలియాలి సింహాలు ఎప్పటికైనా వేటాడి తీరతాయని. ఇమిగ్రెంట్లకు తెలియాలి ఎప్పటికైనా తిరిగెళ్ళిపోవాలని. నీ ఒంటి రంగు ఎప్పటికీ తెలుపు కాబోదని, నీ నిక్నేమ్ ఎప్పటికీ బ్రౌనీనేనని నువ్వు హక్కులడిగితే వాళ్ళు నీ బాధ్యతలు గుర్తు చేస్తారు. లిబర్టీ బెల్ ఉన్న ఊర్లో లిబర్టీ నేతి బీరకాయలో నెయ్యి. తెలుసుకొనవే చెల్లి, అలా మసలుకొనవే తల్లి. నీకు తెలియదు నీ పేరు అట ఇంగ్టాన్లోని ఓ అధికార కార్యాలయపు టేబుల్ మీద ఓ ఫోల్డర్లోకి చేరుతుందని. నీకు తెలియదు నీ పేరు భారతీ రాఘవన్ ఒక జాబితాలోకి అంత సులువుగా చేరిపోతుందని. నీకు తెలియదు నీ ఒంటి రంగు, నీ వీసా స్టేటస్, నీ కోపం, నీ ఆలోచన ఇవి చాలు నువ్వు నేరస్తురాలివని నిర్ధారించడానికని. నీకు తెలియదు ఆ ఆల్గారిథమే ఒక ఆయుధమవుతుందని. ఎందుకంటే నువ్వొక ఇమిగ్రెంట్వి. నీ ధర్మాగ్రహం ఓ ఎర్రజెండా, ప్రతి జెండా ఓ ప్రమాద హెచ్చరిక. ఎక్కడేం జరుగుతుందో ఊహించలేని నువ్వు చల్లారిన నీ గోట్ బిర్యానీని తినడానికి ఉపక్రమించావు. కానీ నీ కళ్ళు పదే పదే ఆ దృశ్యాన్ని చూపిస్తుంటే తినలేక తినకుండా పారేసే ఆర్థిక శక్తి లేక రేపటి కోసం దాచిపెట్టావు. నీ ఇవాళని రేపటిని మార్చేసింది. కాన్ఫరెన్స్ పేపర్ అసంపూర్తిగా వదిలేసి రూమ్కి బయలుదేరావు. టైం చూశావు. వచ్చే నెల అక్క పెళ్లి ఆలోచనలతో నీ మొహాన ఓ చిరునవ్వు వెలిగింది. Internal DHS memo unclassified. Subject Bharathi Raghavan. Date of birth 04/14/1997. Citizenship India. Status F1. University University of Pennsylvania. Red flag US ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు మద్దతు. సాక్ష్యం social media activity. Recommendation section 212A 3B కింద వీసా రద్దు. కేటగిరీ సంఘ వ్యతిరేక సంస్థలకు మద్దతు. నోట్ జాతీయ భద్రతా ముప్పు. Action soft detention protocol. ఓ వారం తర్వాత యూనివర్సిటీ లైబ్రరీ ద్వారం దగ్గర నీ బ్యాడ్జ్ పనిచేయలేదు. కొత్త కార్డు కోసం రిక్వెస్ట్ పెట్టి వెళ్ళిపోయావు. అక్క పెళ్లి కోసం ఇండియా వెళ్లే హడావిడిలో. నీ వీసా స్టేటస్ మారిందని నీకు తెలియను కూడా తెలియదు. ఎయిర్పోర్ట్ రెండో సెక్యూరిటీ గార్డు కూడా నీ వైపు చూడకుండా కంప్యూటర్ వంక చూస్తున్నప్పుడు నీకేం అర్థం కాలేదు. నీ మొహంలో భయం, ఆందోళన. మ్యామ్ ప్లీజ్ కొంచెం ఈ పక్కకు రండి, సెక్యూరిటీ గార్డ్ రిక్వెస్ట్గా అడిగినా అందులో అధికారమే ధ్వనిస్తోంది. ఏమైనా ప్రాబ్లమా సార్? అతి వినయంగా అడిగిన నీ మాటలకు ఇది జస్ట్ రొటీన్ చెప్పాడతను. చాలాసార్లు అది నిజమే, కానీ ఈసారి కాదు.
ఏజెంట్స్ ఫీల్డ్ నోట్స్ సబ్జెక్ట్ కామ్గా కనిపించింది. ఏ మత సంస్థలతోనూ ఎలాంటి సంబంధం లేదని బుకాయించింది. మానవ హక్కులు, అకాడమిక్ ఫ్రీడమ్ లాంటి పదాలు తరచూ ప్రయోగించింది. ఆ పోస్ట్ రీట్వీట్ చేయడంలో కానీ, ఆ ప్రదర్శనలో ప్లకార్డ్ పట్టుకోవడంలో కానీ ఎలాంటి ఉద్దేశం లేదని చెప్పింది. పదే పదే ప్రశ్నించాక ఎవరి పట్లనైనా మానవత్వంతో స్పందించడం నేరమా అని ఎదురు ప్రశ్నించింది. నీ చేతికి వేసిన సంకెళ్ళు నిన్ను చూసి చులకనగా నవ్వాయి. ఆ నిశ్శబ్దం నిన్ను భూతంలా చుట్టుముట్టి భయపెట్టింది. వాళ్లంతా చాలా ప్రశాంతంగా ఇది చాలా అలవాటైన పనిలాగా చేసుకుంటూ వెళ్ళిపోవటం నిన్ను నిలువునా కూల్చేసింది. నువ్వు మొదట్లో మామూలుగానే అడిగే ప్రయత్నం చేశావు. కానీ నీ గొంతులో కోపం, భయం, ఆందోళన అన్నీ వాళ్లకు కనిపించాయి. వేటాడే పులికి తన నోటికి చిక్కిన జింక మొహం చూస్తే చాలు, తినకముందే కడుపు నిండిపోతుంది. వాళ్ల మొహాలు నీ కంటికి వేటాడే సింహాల్లాగానే కనిపించాయి. నా మీద పెట్టిన ఛార్జేమిటి? దేశ భద్రతకు ముప్పు, దేశం కళ్లల్లో నువ్వొక ముప్పు, నువ్వొక ప్రమాద హెచ్చరిక, నువ్వొక ఎర్రజెండా. ఇవేమీ తెలియని అమ్మా నాన్న రోజులాగానే నీ భవిష్యత్తు కోసం ప్రార్థనలు చేస్తూనే ఉన్నారు. ఆ రాత్రి నిన్ను వ్యాన్లో మరో చోటికి తీసుకెళ్లారు. అక్కడ కిటికీలు లేవు. కొందరు గార్డులు నీ వంక సానుభూతిగా చూశారు. కొందరు ఇది మా ఉద్యోగం అన్నట్టు కళ్లతోనే చెప్పుకున్నారు. కొందరి కళ్లల్లో బాగా శాస్తి జరిగిందన్న ఆనందం. నీ దవడ బిగుసుకుంది. నీ పళ్ళు గట్టిగా కరుచుకోవడం వలనో మరి దేని వలనో నాలుకకు రక్తపు రుచి తెలిసింది. Phone call transcript. ICE monitored line. చిన్నీ అమ్మా, వణికిన గొంతులోంచి కన్నీళ్లు లోపలికి ఇంకిపోతున్నాయి. మొన్న ఫ్లైట్ ఎందుకు క్యాన్సిల్ చేశావు? అంతా ఓకే కదా? నిజం చెప్పు, ఏమైనా జరిగిందా? ఏదేదో వింటున్నాం ఇక్కడ. భారతి సమాధానం ఇవ్వకముందే ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తోంది. అంతా బాగానే ఉంది, మీరు వర్రీ కావద్దు. వీసా సమస్యలు, పేపర్లు సబ్మిట్ చేశా. బహుశా అక్క పెళ్లికి రాలేకపోవచ్చు. నీ వీసా ఎక్స్టెన్షన్కి ఎప్పుడనగానో అప్లై చేశావుగా. అనుమానాలు ముందు పుట్టి తర్వాత అమ్మలు పుట్టి ఉంటారు. అంత తొందరగా దేన్ని నమ్మరు. ఇక్కడ పరిస్థితులు కొంచెం టెన్షన్గా ఉన్నాయి. నేను ఫోన్ చేయకపోతే కంగారు పడద్దు. తన మాటలు తనకే నిర్జీవంగా వినిపించాయి. ఫోన్ కాల్ టైం అయిపోయింది. అసైలం కోసం మిగతా బందీలకు వీలు కుదిరినప్పుడల్లా ఉత్తరాలు రాసి పెడుతున్నావు నువ్వు. చేయటానికి వేరే పనేముంది? ఆలోచనల్లో మునిగిపోవడం తప్ప. ప్రపంచానికి పెదరాయుళ్లాంటి అమెరికానే గెంటేస్తుంటే ఇంకా దేశానికి అసైలం అప్లికేషన్స్ పెట్టుకోగలరు ఎవరైనా కదా.
ఆ సెంటర్లో అనేక దేశాల వాళ్ళు, భాషల వాళ్ళు, పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్లతో పాటు నేరాలు ఆపాదించిన వాళ్ళు కూడా. లైక్ భారతి, స్పీడ్గా కారు నడిపి ఫైన్ కట్టని చిన్న నేరాల నుండి హత్యలు చేసి తప్పించుకు తిరుగుతున్న వాళ్ళు. అందరికీ ఒకటే డిటెన్షన్ సెంటర్. కాపలా కాస్తున్న వారి కళ్లకు ఎవరేమిటో తెలియదు, తెలియనక్కర్లేదు కూడా. గార్డులకు, డీటైన్లకు తెలిసింది నల్లటి ఊచలు మాత్రమే. ఊచలు పట్టి ఉంచేది వ్యక్తులనే కానీ వ్యక్తిత్వాలని కాదు, ఆవేశాన్నే కాదు, ఆలోచనల్ని కాదు. కథ సమాప్తం. Voice over by Inturu Harikrishna.